U K Lo one year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
అంటే నార్మల్గా అండి, ఇప్పుడు ప్రస్తుతం ఇండస్ట్రీలోని ఒక ఇష్యూ నడుస్తున్నది, కేరళలో ప్రారంభమైంది. అక్కడ ఏదో విమెన్ ఇండస్ట్రీలో విమెన్ మీద కొన్ని దాడులు జరుగుతున్నాయి, కొన్ని వేధింపులు జరుగుతున్నాయి అనే ఒక రకమైన మూమెంట్ అక్కడ వచ్చింది. రెండు వేల పద్దెనిమిదిలోనే స్టార్ట్ అయింది అనుకోండి అది. బట్ మధ్యలో మళ్ళీ అంతా కూడా డల్ అయింది, మధ్య మళ్ళీ కేరళలో స్టార్ట్ అయింది. ఇప్పుడు మనకు కూడా నిన్న మొన్న ఇవాళ అంతా జానీ మాస్టర్ ఇష్యూ ఒకటి రన్ అవుతున్నది. ఇలాంటి సందర్భాలు మీ కెరీర్ బిగినింగ్ లో కానీ లేకపోతే మీ కెరీర్ రన్నింగ్ లో కానీ మీరు ఏమైనా ఫేస్ చేశారండి?
నేను ఒకటి చెప్తానండి, వీళ్ళు కేరళలో అన్నారు, ఇక్కడ అంటున్నారు, వీళ్ళు ఎందుకు చేస్తున్నారు అంటున్నాను. సినిమాలు చేయకుండా మానేయచ్చు కదా. సినిమాలు ఆ సినిమా డైరెక్ట్తో మాట్లాడుకొని మనం వెళ్ళాక వాళ్ళు ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది వచ్చేయచ్చు స్పాట్ నుంచి, ఎవరు అడగరు, వాళ్ళ పరువే పోతుంది కదా. డైరెక్టర్ పరువు ఎవరు నీ మీద చేయాలనుకున్న వాళ్ళ పరువు పోతుంది కదా, వచ్చేయచ్చు కదా. అవన్నీ అయిపోయాక మాట్లాడుతున్నారండి ప్రతి ఒక్కళ్ళు. నాకు అది ఆ సిచ్యువేషన్ నచ్చట్లేదు.
అదే ఇప్పుడు
ఇప్పుడు ఇప్పుడు జానీ మాస్టర్ విషయం కూడా మనం మాట్లాడుకుంటే ఐదారేళ్ళుగా పనిచేస్తుంది అంటున్నారు అమ్మాయి, ఐదారేళ్ళుగా మాట్లాడింది ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నా నాకు అర్థం కావట్లేదు.
అదే అందరికీ ఆశ్చర్యంగా ఉంది.
ఇప్పుడు మేబీ ఒకటి ఏంటంటే అండి, ఇప్పుడు అబ్బాయి రేప్ ఎవరి గురించి నేనేం కమెంట్స్ చేయట్లేదు, అబ్బాయి ఎంత తప్పు ఉందో నాకు తెలియదు, ఆ అమ్మాయి ఎవరో కూడా నాకు తెలియదు. కానీ నేను యాజ్ ఏ హ్యూమన్, నేను ఒక అమ్మాయిగా చెప్తున్నా, ఇండస్ట్రీలో మనం ఏదన్నా చెడిపోవాలంటే బాగుపడాలన్నా మన చేతిలో ఉండే విషయం ఇది. ఇప్పుడు ఈ అపార్ట్మెంట్ లో మనం ఉన్నామండి, మన మీద ఎవడో వచ్చి దాడి చేస్తుంటే అరిస్తే పక్కనోడు రాడా? చిన్న ఎగ్జాంపుల్ అంతే. ఇప్పుడు ఈ అరిస్తే తలుపుల దగ్గరికి పోయి గట్టిగా కేకలేస్తే పక్కింటి వాళ్ళు కూడా పరిగెడతారు. ఏ సందులో ఆ పక్క వీళ్ళు ఇక్కడ ఫ్లాట్ లో ఎవరో ఒకటి ఏదో లోపల ఏదో అరుపులు వినిపిస్తున్నాయని అంటారు కదా.
అవునండి,
మీరు సైలెంట్ ఉంటేనే కదా ఏది తెలియదు.
కరెక్ట్.
దాన్ని రేపుని మనం ఏదో మనం ముద్రేసి దాని మీద మాట్లాడడం అనేది ఇన్నేళ్ళుగా జరిగింది, ఇప్పుడు జరుగుతుంది అంటే ఎందుకో నాకు ఇది కొంచెం తేడాగా అనిపించి చెప్తున్నా అంతే.
అదేలే
తేడాగా అనిపించి చెప్తున్నా. అండ్ వాళ్ళు ఎవరి గురించి నాకు తెలియదు. మేబీ ఇప్పుడు కూడా మన ఛాంబర్ కూడా దీని గురించి కనుక్కొని చెప్తాను అన్నారు. తొందరగా కనుక్కుంటే మంచిది. ఎందుకంటే ఒక అబ్బాయి కెరీర్ ఉంది అక్కడ. ఇప్పుడు ఆ అబ్బాయి ఎవరో నాకు సంబంధం లేదు, ఇంకో కొరియోగ్రాఫరు, వాళ్ళు బాగుపడాలని కోరుకుని, నేను ఎవరైనా బాగుండాలని కోరుకుంటా.
అదే.
సో ఈ అబ్బాయి ఇప్పుడు నేషనల్ అవార్డు వచ్చి బాగున్నారు, మేబీ అతని మీద జలసీతో కూడా ఏమైనా చేస్తున్నారా, ఇప్పుడు వాళ్ళు అనుకున్నది దొరకనప్పుడు ఇంకొక యాంగిల్లో ప్లే చేస్తున్నారు కూడా మనకు తెలియదు.
ఆ అవకాశం కూడా ఉందన్న
ఛాన్స్ ఉంది ఉంది. ఎందుకంటే నేను సైలెంట్ గా ఉండి ఉన్నట్టుండి రేస్ చేయడం అనేది నాకెందుకు అనిపించింది అలాగని.
అదేలేండి, అంటే ఐదారేళ్లుగా
అప్పుడు యాక్చువల్గా అమ్మాయి కార్డు తీయించారంటారు, అమ్మాయి అసిస్టెంట్ గానే పనిచేస్తుంది అంటున్నారు.
అవునండి.
ఇప్పుడు మన సినిమా ఇండస్ట్రీలో అబ్బాయి చూడని హీరోయిన్లు ఉంటారండి, ఆ అబ్బాయి చూడని కో ఆర్టిస్టులు ఉంటారా? చెప్తాను ఎగ్జాంపుల్. ఈ అమ్మాయిని ప్రత్యేకంగా వచ్చి మర్డర్ చేసే రేంజ్ లో బెదిరిస్తున్నారా అని అని చెప్తే అది ఎంతవరకు నిజం అనేది కనుక్కోవాలి మనం.
కనుక్కొని మాట్లాడాలి.
అదేలేండి.
కనుక్కోకుండా మనం ఊరికే దాని మీద మీడియా కానీ రకరకాల అపోహలు క్రియేట్ చేసి ఒకటి మాట్లాడితే, మీడియా నుంచి ఒకటి మాట్లాడితే అందరూ ఇదే నిజమేమో అనుకుంటారు తెలియని ప్రజలు.
అవునండి
కదా. దాన్ని మనం తప్పుగా తీసుకెళ్ళకూడదు. కొన్ని ఛానల్స్ ఉన్నాయి చాలా రిజర్వ్డ్ గా, వాళ్ళు తెలుసుకోవడానికి ట్రై చేస్తారు ఫస్ట్. అవ్వనప్పుడే అది నిజం అని ఎవరన్నా చేస్తున్నప్పుడు అవునా కాదు తెలుసుకోవడం కన్ఫ్యూజ్ వేస్తారు ఒక్కోసారి. అంతే తప్పితే ఎవరికీ నిజాలు తెలియదండి. అండర్ గ్రౌండ్ ఏం జరిగిందో కూడా మనకు తెలియదు. తెలియనప్పుడు క్లారిటీగా దాన్ని తీసుకోవడానికి ముందు ట్రై చేయాలి.
ఎస్ ఎస్ అంటే ఇప్పుడు ఛాంబర్ కూడా ఉదయం ప్రెస్ మీట్ పెట్టి దాని మీద అన్ని నిజ నిజాలన్నీ తేలుస్తాము.
పెట్టిందంట, అదే తేలిస్తే మనకు మంచిది. ఎందుకంటే మనం ఆలోచించాల్సిన ఒక కోణంలోనే కాదు కదా, రెండో కోణం కూడా నేను చెప్పడం. ఇన్నేళ్ళుగా పనిచేస్తున్న ఒక అమ్మాయి ఉన్నట్టు ఇంత పెద్ద ఇష్యూస్ చేసుకొచ్చి ఇది చేశారు అది చేశారు అని చెప్పడం అంటే నేను యాజ్ ఎ ఉమెన్గా చెప్తున్నా, మనం ధైర్యం చేయకపోతే ఎవరు మనం చేయలేరండి. ఆ ఛాన్సే లేదు. ఛాన్స్ లేదంటే ఒకవేళ మీరు రాజీ పడ్డారంటే అది మీ కర్మ. మీరు ఏదో ఆశించి రాజీ పడి ఉంటారు అంతే ఇన్నేళ్ళు, అంతే కదా. ఆశించకపోతే ఎందుకు మనం రాజీ పడతాం?
అది ఇప్పుడు ఐదేళ్లు ఆవిడ కామ్ గా అంటే వర్క్ లో ఉండి
ఉందంటున్నారు, నాకు తెలియదు, ఉందంటున్నారు, ఉంది అనుకుంటే ఇన్నేళ్ళు ఎందుకు దీన్ని, అంటే ఇన్నేళ్ళు జరగని ఈ రభస ఈ రోజు ఎందుకు జరిగింది అంటున్నాను.
మరి మీ డాన్స్ యూనియన్ లో దీని మీద ఏం చర్చ జరగలేదండి?
నాది చెన్నై యూనియన్ అండి, హైదరాబాద్ కాదు.
ఓకే, బట్ స్టిల్ మీ ఫ్రెండ్స్ గానీ కొలీగ్స్ అందరూ మీతో పాటు కెరీర్ షేర్ చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉండి ఉంటారు కదా, దీని మీద ఏ రకమైన చర్చ జరగలేదండి మీ?
అంటే జరుగుతుందండి. ఎందుకంటే ఈ అబ్బాయి గురించే కాదు, ఇంతకుముందు తీసుకుంటే పాతకాలంలో కూడా మనకు శైలి మాస్టర్ అని కొంతమంది ఉండేవాళ్ళు, కొంచెం అమ్మాయిల మీద కొంచెం ఫోకస్ చేసేవాళ్ళు ఉండేవాళ్ళు. కానీ అలాంటి కేటగిరీ పనిచేసేవాళ్ళు.
ఓకే,
ఇప్పుడు నేను చేయలేదండి, నాకు తెలియదు. సలీం మాస్టర్ ఉన్నప్పుడు ఫేడ్ అవుతున్నారు అప్పుడే. అప్పుడు ఆయన కూడా మాస్టరే, పెద్ద పెద్ద మాస్టర్లు ఉన్నారు. అంటే తప్పు చెప్పట్లే, ఆ లెజెండ్స్ కావచ్చు, ఎవరికో కొన్ని చెప్పలే అది ఉంటుంది ఇండస్ట్రీలో. ఇప్పుడు నేను ఇండస్ట్రీకి వచ్చి మాస్టర్ అయినప్పుడు కూడా నేను మనం ఎంత జెన్యున్ గా ఉన్నా ఎక్కడో చోట ఫేస్ చేస్తుంటాం కొన్ని తలనొప్పులు. ఇప్పుడు సుమన్ గారు నేను సినిమాలు బావలు బావ బావమరిది సినిమాలు చేసే ముందు ఒక సినిమా ఏదో సినిమా కూడా నన్ను రికమెండ్ చేశారు. సో వెళ్ళాము, వచ్చాము. ఆయన డైరెక్ట్ వచ్చి రూమ్ లో కూర్చొని నాకు స్టోరీ నేరేట్ చేశారు. జనరల్ గా జరుగుతున్నాయి కదా, మనం వింటుంటాం. ఉన్నట్టుండి అతను వేరే యాంగిల్లో మీరంటే నాకు ఇష్టం అండి అన్నట్టుగా మాట్లాడేస్తారు. మనకి ఇష్టం ఉంటే చేస్తాం, లేకపోతే నేను వెంటనే సూట్ కేసు సర్దేసుకొని ఒక ఫోన్ చేశాను, అన్న నేను వెళ్ళిపోతున్నాను సుమన్ గారికి, ఈ క్యారెక్టర్ నచ్చట్లేదు, ఇలాగంతా నాకు సినిమాలు చేసిన అవసరం లేదు అంటే ఏమవుతుంది, వెంటనే ఆయన ఫోన్ చేసి డోస్ ఇస్తారు. ఇప్పుడు హీరో మీద డిపెండ్ అయ్యేవాళ్ళు కదా డైరెక్టర్లు అంతా కూడా చాలా మంది, ఆ తర్వాత మీరు నేను చెప్పానని సెట్ లో సాధిస్తూ, సెట్ లో నేను వర్క్ చేస్తున్నప్పుడు డిస్టర్బ్ చేస్తూ నస పెట్టేవాడు కూడా కొంతమంది ఉంటారు.
అంతే కదండి.
ఎంత మూడు రోజులు వాడి నస ఉంటది, అయిపోతే నా దారి నేను వెళ్ళిపోతుంటా.
కానీ నా సాంగ్ హిట్ అయిందంటే మళ్ళీ ఇంకొక డైరెక్టర్ ఇంకొక ప్రొడ్యూసర్ కూడా ఆ డైరెక్టర్తో నన్నే పిలిపిస్తారు.
<laughs>
ఇది తమాషా ఇండస్ట్రీలో. నీ దగ్గర నువ్వు విషయం ఉంటే నీ దగ్గర స్టా అంటే విషయం అంటే వర్క్, నా వర్క్ కోసం వాళ్ళు పిలిచారు, మన దగ్గర వర్క్ ఉంది, మన టాలెంట్ చూసి మనం పిలుస్తున్నప్పుడు మనం ఎవరు భయపడాలండి, ఎవరికి లొంగాలి, మనం అవసరమే లేదు కదా.
అవును, అంటే పట్టుదలగా ఉంటే తట్టుకునే తట్టుకోవచ్చు,
ఏమి కాదు. ఇంకోటి, వాళ్ళు టాలెంట్ ఉండి మంచి ఇదిగా ఉండి ఇంకేదో ఎదురు చూస్తే తప్పులు అవుతాయండి. ఇప్పుడు నేను కూడా ఇంకా పెద్ద సినిమాలు చేయాలి, ఏదేదో జరిగిపోవాలి, ఇంకా పెద్ద పెద్ద బంగ్లాలు కొనుక్కోవాలి, పెద్ద పెద్ద బెంచ్ కార్లో తిరగాలి, ఈ రేంజ్ లో నేను ఫీల్ అయితే ఇంకొకలా ఉంటుంది జీవితం. అది ఇష్టపడి చేసే జీవితం.
అవునండి,
కష్టమైనా మన నచ్చిన జీవితంలో బతకాలంటే ఇండస్ట్రీలో బతకచ్చు, బతకచ్చు. నేనే కాదు ఎవరైనా బతకచ్చు. అది వాళ్ళు ఇష్టపడితేనే, ఇప్పుడు ఏ డిపార్ట్మెంట్ అయినా వాళ్ళు ఇష్టపడితేనే ఆ పని చేయగలరండి, ఇష్టపడకుండా చేయలేరు. అట్లా ఒకవేళ అందరు ఇలాంటి వాళ్ళే ఎదవలు ఉన్నారు, అందరు ఏదో వీళ్ళే ఉన్నారు అనుకున్నప్పుడు ఇండస్ట్రీకే రాకూడదు.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
ఇండస్ట్రీకే రాకూడదు. నువ్వు కాంప్రమైజ్ అయ్యాలని వచ్చాడు, కాంప్రమైజ్ అయినప్పుడు మాట్లాడకూడదు. అంటే కాంప్రమైజ్ అవ్వాలని చెప్పట్లేదు, తప్పు చెప్పట్లా, నేను జనరల్ గా నేనేం మాట్లాడుతున్నానంటే మీరు ఆ మైండ్ సెట్ తో ఇండస్ట్రీలో దేనన్నా వదులుకుంటే పైకి వస్తాం అనుకుని రాకూడదు, దేన్ని వదులుకోకపోయినా పైకి వస్తామని రావాలి.
మీరు అలా చెప్పట్లేదు. బా చాలా బాగుంది, it's a good statement.
వస్తే మిమ్మల్ని ఎవరు తాగుతారు చూద్దాం. మీ దగ్గర స్కిల్స్ ఉంటే ఒక సినిమా హిట్ అయిందో లేదా చిన్న క్యారెక్టర్ మెప్పించగలిగితే డైరెక్టర్ కూడా జాలి పడతాడు, ఎంత మంచి అమ్మాయి. ఇంకో ఇప్పుడు సౌందర్య వీళ్ళందరూ ఇలా అంతా రాలేదండి.
మరి రాలేదా?
మరి ఇలాంటి గొప్ప గొప్ప నటులు కూడా ఉన్నారు ఇక్కడ.
అది మన కళ్ళ ఎదురుగుండానే
మన కళ్ళ నేను చూసేసాను, నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్స్ వీళ్ళందరూ. అందుకు చెప్తున్నా, ఎందుకంటే మన చేతిలో ఉన్న విషయాన్ని దాన్ని స్పాన్ చేయడానికి ఏదైనా చేస్తే చేయొచ్చేమో, ఒకసారి అది కూడా ఆలోచిస్తే బాగుంటది అంతే.
కరెక్ట్, మంచి మాట చెప్పారు. జయమాలిని గారు చేసిన డాన్సులు కానీ ఆవిడ నెంబర్స్ అన్ని మీకు తెలిసినవే, క్లబ్ డాన్సులు కానీ కొన్ని బోల్డ్ డాన్సులు గట్టా ఆవిడ చేశారు. బట్ ఆవిడ గురించి ఒకసారి నరసింహరాజు గారు చెప్పాడు, అందరూ షాక్ అయ్యారు ఆ స్టేట్మెంట్ విని, ఆవిడంత డిగ్నిఫైడ్ పర్సన్.
నేను ఆవిడే కాదండి, జ్యోతిలక్ష్మి గారు. నేను అసిస్టెంట్ ఉన్నాను శివశంకర్ మాస్టర్, వీళ్ళిద్దరు కంబైన్ విఠలాచార్య సినిమా ఒకటి చేశాను. నాకు అప్పుడు నాకు మాక్సిమం సిక్స్టీన్ టు సెవెంటీన్ మధ్యలో ఉంటది. నాకు విచిత్రం అంటే ఆవిడ వాళ్ళ అప్పుడు వాళ్ళ సాంగ్స్ చిన్నప్పుడు నేను గుగ్గు గుగ్గు గుడిసింది ఇట్లాంటివి ఉంటాయి కదా, సో ఒక క్రేజ్ అనమాట నాకు. ఇండస్ట్రీకి రాగానే వాళ్ళు అలాగే నోరు తెచ్చుకొని చూసేదాన్ని సెట్ లో. చూస్తుంటే వాళ్ళ యాటిట్యూడ్ కి ఆ సినిమాలో చూస్తున్న దానికి తేడా ఎంత ఉందంటే సంబంధం ఉండదండి అసలు.
సంబంధం లేదు,
ఒక కప్పుకొని ఎక్కడో చోట కూర్చొని ఉంటారు, ఎంత అంటే అలా ఇలా కూడా ఉంటుందా ఇండస్ట్రీ అన్నట్టుగా ఉంటారు వాళ్ళిద్దరు. మళ్ళా వచ్చారంటే డ్రెస్ అలా ఎప్పదీస్తే అసలు డాన్స్ ఎరగదీస్తారు, పక్కన ఆడితో కూడా మాట్లాడరు.
వాళ్ళ మూమెంట్స్
వాళ్ళ మూమెంట్స్ లైట్ చేసే వాళ్ళతో కానీ డైరెక్టర్తో కానీ వాళ్ళ పేర్లు కూడా వాళ్ళకి తెలియదు. వస్తారు, వాళ్ళ అమ్మతో మాట్లాడుకుంటారు, డైరెక్ట్లు డేట్స్ ఇస్తారు, సాంగ్ వస్తారు, చేస్తారు, వెళ్ళిపోతారు.
అంతేగాని ఎవ్వరు వాళ్ళ మీద నేను నిజంగా ఎలాంటి వాళ్ళు ఉన్నారనేది మీకు తెలియదు, ఇంతమంది ఉన్నారు. అప్పుడు ఐటమ్ సాంగ్ లో వాళ్ళు చేసేది. జనాలకి ఏంటి మాస్, వాళ్ళంటే మాస్, అన్నిటికీ పడిపోతారేమో అన్నట్టుంటారు. ఏం కాదు, వాళ్ళు అదొక వృత్తిగా పెట్టుకున్నారు, వాళ్ళు పని చేసి వెళ్ళిపోతారు అంతే, డబ్బులు తీసుకు. గ్రేట్ అండి, గ్రేట్. వాళ్ళంతా లెజెండ్ సోలో డాన్సర్స్ వాళ్ళందరూ.
ఎగ్జాక్ట్లీ, వాళ్ళు లేని సినిమాలు లేవు కదా.
లేదు, వాళ్ళు ఉంటేనే బిజినెస్ అవుతున్నాయి.
బిజినెస్ కూడా. జ్యోతిలక్ష్మి గారి సాంగ్, జయమాలిని సాంగ్ కంపల్సరీ కంపల్ ముందు ముందే ఉంటుంది సినిమా బిగినింగ్ లోనే. ఇప్పుడు నార్మల్ గా నేను కూడా చాలా లాంగర్ స్పాన్ ఉన్నానండి ఫిల్మ్ ఇండస్ట్రీలో. బట్ మనం మద్రాస్ లో ఉన్న రోజుల్లో కానీ, లేకపోతే మద్రాస్ నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అవుతున్న రోజుల్లో కానీ ఇలాంటి వాతావరణం ఎప్పుడూ లేదు. అంటే ఎలిగేషన్స్ రావడం, ఎవరినో ఎవరో హెరాస్ చేస్తున్నారు, సెక్షువల్ హెరాస్మెంట్ గురి చేస్తున్నారు అని ఇలాంటి న్యూస్లు రావడం కానీ, ఇలాంటివి ఏ రోజున ఆ వాతావరణం అన్నది మనకి తెలుగు ఇండస్ట్రీలో ఎప్పుడూ లేదు. బట్ ఈ మధ్య బాగా ఎక్కువైంది. మీరు
అదండి ఇప్పుడు ఈ మధ్య ఉంది దిశ అని ఏదో అంటారు కదా, మన మొన్న ఇక్కడ కలకత్తా ఇది ఇది కానీ కొన్ని కొన్ని జరుగుతున్నాయి కదా. సో అది ఆ సిచ్యువేషన్ వేరే, దాన్ని బాగా మీడియా హైలైట్ చేస్తే. అప్పుడు మీడియా లేదు, ఇప్పుడు మీడియా చాలా చాలా పెద్ద సర్కిల్ అనమాట.
పెద్ద సర్కిల్
సర్కిల్ అది. చిన్నగా ఎవరన్నా గాలి వదిలినా కూడా ఈ రోజు రేపు పొద్దున పేపర్లు వచ్చేస్తుంది, ఆడు తుమ్మాడు ఫంక్షన్ అంటే కూడా అదొక పెద్ద ఇష్యూగా మాట్లాడతారు.
పెద్ద దుమారం అవును,
అప్పుడు అది లేదు అసలు. కెమెరానే మాకు ఒక మానిటర్ ఉంటది. ఇప్పుడు కెమెరా మనం ఏం షూట్ చేస్తున్నాం అనేది కూడా ఆ రోజుల్లో కెమెరామెన్ కి నాకు తప్ప, డైరెక్టర్ కి తప్ప ఇంకెవరికి తెలియదు ఏం జరుగుతుందని. మీ సినిమా చూస్తే తప్ప అది ఎందులో ఏం వచ్చింది బొమ్మ పడింది తెలియదు. ఈ రోజు ఒక మానిటర్ పెట్టుకొని ప్రతి ఒక్కడు వెనక లైట్ బాయ్ కూడా చెప్తుంటాడు, అక్కడ చూడండి ఇక్కడ చూడండి అని చెప్తుంటాడు. సో అంటే అంత ఓపెన్ అయిపోయింది. అంటే టెక్నాలజీ పెరగడం ఒకటి, దానికి తోడు మీడియా కూడా ఇలాగ డెవలప్ అవడంతో ఆ విషయం అలా. అంతకుముందు కూడా ఇలాంటివి జరుగుంటాయి, మనకు బయటికి రాలి అంతే.
అదేలేండి,
బయటికి రాల మీడియా లేక.
అదే మీరు ఇందాక చెప్తున్నారు కదా, సలీం మాస్టర్ కూడా ఆయనకు కూడా కొంచెం నోటోరియస్ నేమ్ ఉండేది ఇలాంటి ఇష్యూస్ కానీ బట్ అది ఇప్పుడు లేటెస్ట్ మోడర్న్ డేస్ లో అంతా కూడా కల్చర్ పెరిగింది బాగా, సినిమా ఇండస్ట్రీ కూడా ఒక ఒక
ఉండేది ఉండేది. అప్పుడు వేరే అండి. అప్పుడన్నా ఏదైనా చెప్పడానికి ఒక ఛాన్స్ ఉంది. ఇప్పుడంతా ఎడ్యుకేటెడ్స్, అందరు చదువుకున్న వాళ్ళే.
అవును,
ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఎవరు రావట్లేదు. అందరు చదువుకొని ఏ ఇంజనీర్లో ఏదో ఎక్కడో వెళ్ళి యూఎస్ లో కూడా పనిచేసి వచ్చిన వాళ్ళందరూ ఇప్పుడు డైరెక్టర్లు, సో వాళ్ళందరికీ అంత చీప్ మెంటాలిటీస్ ఎవరికి లేదు ఇక్కడ.
డైరెక్టర్స్.
హీరోయిన్ వాళ్ళు ఏంటి, వాళ్ళకి కావాల్సిన ప్రాజెక్ట్ అద్భుతంగా రావాలి, దానికోసం ఎన్ని కోట్లైనా ఖర్చు పెడతారు, ఖర్చు పెట్టిస్తారు ప్రొడ్యూసర్ తో.
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్.
సో ఈ మైండ్ సెట్ లో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి కావాలనుకుంటే వీళ్ళే దొరుకుతారా, వంద మంది దొరుకుతారు. చెప్తా నేను పచ్చిగా చెప్పాలంటే ఇంతే. దీనికి వాళ్ళు అంత కక్కుర్తి పడే వాళ్ళు ఎవరు లేరు ఇప్పుడు.
పైగా జానీ మాస్టర్ కూడా మీరు అన్నట్టుగా ఇప్పుడు తను నేషనల్ అవార్డు విన్నర్ ఓ పక్కన.
ఇంకోటండి, అబ్బాయి ఎందుకు నేను అబ్బాయి గురించి నేను పాజిటివ్ గా చెప్పానంటే ఒక చిన్న మాట, ఎవరు తప్పు చేసినా శిక్షించండి, తప్పు నేను కాదని చెప్పను, తప్పు అయితే ఎవరినైనా శిక్షించవచ్చు. కానీ ఆ అబ్బాయి కొన్ని సోషల్లో కూడా ఏమంటారు, ఎవరికైనా దానం చేయడం కానీ చాలా విషయాలు నేను చూశాను. కష్టపడే వాళ్ళకి లక్షల్లో ఇచ్చినోడు కూడా ఉన్నాడు అబ్బాయి.
అవునా?
మనం పది వంద పదివేలు చేయడానికి ఆలోచిస్తాము, అబ్బాయి ఆలోచించకుండా ఆపరేషన్ కానీ దానికని అబ్బాయికి వచ్చే సంపాదన అంతా ఇలాగే స్ప్రెడ్ చేస్తుంటాడు. అది నా కళ్ళతో చూశాను.
ఓ
సో దాంతో నాకు ఆ అబ్బాయి మీద ఏంటంటే ఉండొచ్చు, ఏదో ఎక్కడో ఏదో ఉండొచ్చు, ఒక ఏదో ఫీలింగ్ ఏదో జరిగి ఉండొచ్చేమో నాకు తెలియదు. జరిగితే మీరు శిక్షించండి, తప్పలేదు. కానీ ఏం జరిగిందో తెలుసుకోకుండా మీడియా దాన్ని బాగా వేరే విధంగా స్ప్రెడ్ చేస్తుందని నాకు నాకు డౌట్ వస్తుంది అంతే.
ఓకే ఓకే అంటే నార్మల్గా ఇప్పుడు ఈ గతంలో కూడా ఒకటో రెండో అతని మీద, జానీ మీద చిన్న ఎలిగేషన్స్, చిన్న అసోసియేషన్ లో కూడా గొడవలు ఏవో జరగడం.
అంటే ఇది ఏంటంటే అంటే జనరల్ ఒక ఎమోషనల్ పర్సన్ ఉన్నాడు అనుకోండి, అది ఎప్పుడు హార్ట్ ఆఫ్ the ఇది ఉంటది,
అదే అదే హాట్ పాయింట్
హాట్ పాయింట్ అవుతుంటది. ఇక్కడనే కాదు ఎక్కడున్నా ఎవరిని అలా మాట్లాడితే వాళ్ళని ఎక్కువ ఫోకస్ చేస్తుంటాం. ఈవెన్ మీరు ఫస్ట్ ఫస్ట్ లో డీలో కూడా చూడండి, జానీ మాట్లాడిన దానికి స్పాట్ లో నుంచి వెళ్ళిపోవడం, డాన్స్ అక్కడికి వచ్చినప్పుడు నాకు నచ్చలేదు నేను ఇట్లే చేస్తానని వెళ్ళిపోతుంటే ఆ అబ్బాయి హైలైట్ అయ్యాడు.
అవును,
చాలా మంది క్రాక్ అన్నారు, మెంటల్ అన్నారు, ఏదేదో చెప్తుంటారు. కానీ అబ్బాయి గెలుస్తూనే వచ్చాడు.
అవును, ఎప్పుడు విన్నింగ్ స్ప్రీ
విన్నింగ్ స్ప్రీ ఉన్నాడు. ఇప్పుడు ఒక ఒక స్టేజ్కి వచ్చినప్పుడు ఆ స్టేజ్ ని ఎవరో ఏదో జరిగిపోతున్నట్టుగా ఒక చిన్న ఫీలింగ్ తో వాళ్ళు ఇప్పుడు ఎక్కడికో వెళ్ళిపోయారంటే మరి భయపడి వెళ్ళారా, లేకపోతే ఒక స్టేజ్ చూసిన ఒక వ్యక్తి నెగిటివ్ ఒక పది ఫోన్లు వస్తే తట్టుకోలేరు కదా. ఇప్పుడు
వైఫ్ అండ్ హస్బెండ్ కనిపించట్లేదని
అదే అంటే ఎందుకు వెళ్తున్నారు వాళ్ళు నాకు అర్థం కాల. మేబీ చాలా మంది భయపడి వెళ్ళిపోయారంటారు, భయపడి వెళ్ళారు, లేకపోతే ప్రిస్టేజ్ కొంతమంది ఇలాంటి వాళ్ళు ఇంకొక యాంగిల్ కూడా తట్టుకోలేక వెళ్ళిపోతుంటారు. ఏం జరిగిందో మనకు తెలియదు, తెలుసుకుంటే బాగుంటది అంతే.
అంతేలేండి. అంటే ఛాంబర్ కూడా సీరియస్ గా దృష్టి పెట్టిందండి దీని మీద.
పెడితే సంతోషం అండి, కరెక్ట్ గా తెలుసుకోవాలి, ఎందుకంటే చరిత్ర తెలుసుకోవాలి,
ఏం జరిగింది అన్నది
చరిత్ర తెలుసుకోవాలి. ఇంతకుముందు ఎన్నేళ్ళు ఏంటి, ఎన్నేళ్ళుగా పనిచేస్తున్నారు, ఒకే చోట పనిచేస్తున్న వ్యక్తులు నాలుగైదేళ్ల తర్వాత ఉన్నట్టుండి ఒక రోజు ఇంత రభస జరగదు కదా అన్నది ఒకసారి ఆలోచించాలి.
అదే మరి. అంటే ఇప్పుడు నార్మల్ గానండి సొసైటీలో ఏం జరుగుతుంది, ఒక ఆడపిల్ల వెళ్ళి కంప్లైంట్ చేసింది అనుకోండి, నన్ను పలానా వ్యక్తి ఆ వేధిస్తున్నాడు, లేకపోతే నా చేయి పట్టుకున్నాడు అని మామూలుగా చిన్న మాట అన్నా కూడా జెంట్ని సాధారణంగా ఏ సొసైటీలో ఎవ్వరూ నమ్మరు.
అవును,
ఆడపిల్ల వాదన
మంచి ఉంది చెడు ఉందండి. జెంట్స్ లో నెగిటివ్ పాయింట్స్ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. పాజిటివ్ గా థింక్ చేసి అందరూ ఒక చెల్లిలో ఎవరు చూసినట్టు చూస్తారు. మన ఎదుటి మనిషి చూపులను బట్టి మన తేడా ఉంటది మనకి. ఇప్పుడు నేనున్నానండి, మీతో మాట్లాడుతున్నాను, మాట్లాడుతూ చిన్నగా మీరేదో ఒక యాంగిల్లో నన్ను ఆలోచిస్తున్నారు, నేను ఊరికే సిగ్గుపడుతూ రెండు గోళ్ళు గిల్లుకుంటూ మిసాయి చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుంది, ఏదో ట్రై చేస్తే బాగుంటది అనిపిస్తుంది.
<laughs>
ఇప్పుడు వాళ్ళు నెగిటివ్ అయిపోతారు.
ఎగ్జాక్ట్లీ.
ఈ అమ్మాయి మంచిది అయిపోతుంది.
రెచ్చగొట్టేది వీళ్ళే అన్నప్పుడు వాళ్ళు ఎందుకు నెగిటివ్ చేస్తారు నాకు అర్థం కాదు.
కరెక్ట్ కరెక్ట్
కదా. సో ఇలాంటి పాయింట్స్ నాకు ఎందుకు అనిపిస్తుంది అంటే సినిమాలో చాలా మంది జీవితాలు చూసాను నేను, చాలా మంది జీవితాలు చూసాను. మనం మనకు నచ్చని విషయాలు ఏది కూడా ఇక్కడ జరగదండి ఇండస్ట్రీలో. మరి జరుగుతుందంటే మనకు ఎక్కడో చోట మనకి ఇంట్రెస్ట్ చూపిస్తేనే జరుగుతుంది.
మరి ఇంట్రెస్ట్ చూ అంటే అందరికి మిలియన్ డాలర్ క్వశ్చన్ ఏంటంటే నిన్నటి నుంచి కూడా చాలా ఒక ఆరు ఏడేళ్ళు దగ్గర దగ్గర ఎక్కడ కలిసి ట్రావెల్ అవుతూ వర్క్ చేస్తూ వర్క్ లోని వర్కింగ్ టుగెదర్.
అదే నేను చెప్పింది ఇప్పుడు అవును,
పోనీ వాళ్ళిద్దరూ సౌత్ పోల్ నార్త్ పోల్ లాగా ఉన్నారు, లేకపోతే ఒకరికి ఒకరు ఎవరి సినిమాలు వాళ్ళు చేసుకుంటున్నారు అన్నట్టు కాదు.
అవును, ఒకే చోట పని చేస్తున్నారు,
ఒకే చోట పని చేస్తున్నారు, కలిసి పని చేస్తున్నారు. అయితే దీనిలోని మీకు అనిపించిన ఆ అంటే ఇలాంటి కంప్లైంట్లు జానీ మీద రావడానికి మీకు ఇంకేదైనా కారణం కనిపిస్తున్నదండి?
ఏం లేదు, ఇప్పుడు అదే చెప్పిందండి, మన వైపు నుంచి తప్పు కూడా ఉండొచ్చేమో, ఆడవాళ్ళు కూడా తప్పు ఉండొచ్చేమో, మగవాళ్ళనే తప్పు అనుకుంటున్నాం మనం. మీరు అన్నట్టు ఇప్పుడు ఎలా ఉందంటే ఒక ఎవరైనా మగాళ్ళు ఒక అమ్మాయిని ఏదైనా ఊరికంటే అమ్మాయి గారు చిన్న కేసు పెడితే అది పెద్ద ఇష్యూ చేస్తున్నారు.
ఇష్యూ ఏంటి? మటాష్ మగాడి జీవితం మటాష్
మటాష్, వాడి జీవితం మటాష్ చేస్తున్నారు. సో నేను అందుకు చెప్తున్నాను, ఎందుకంటే ఒక ఒక వ్యక్తి మంచిగా పది మందికి హెల్ప్ చేసే నేచర్ ఉన్న వ్యక్తి అంత క్రూరంగా ఒక అమ్మాయిని ఈ విధంగా చేస్తాడనేది నాకు నాకు నమ్మబుద్ధి. యాజ్ ఏ కొరియోగ్రాఫర్ గా మా డిపార్ట్మెంట్ అని కాదు, నాకు అనిపించింది అంతే.
మీరు ఇండివిజువల్ గా డిపార్ట్మెంట్ అని కాదు,
ఇండివిజువల్ గా మాట్లాడుతున్నారు, ఇండివిజువల్ గా మాట్లాడుతున్నా. అలా చాలా మంది ఉన్నారు, దొరికితే దొంగ అండి, దొర, అలా ఉంటది లైఫ్.
దొరకపోతే దొర
సో దాన్ని పట్టేసుకునే అవకాశంగా ఇప్పుడు మీడియాలో అబ్బాయి కొంచెం బాగా నోటెడ్ అయ్యాడు కాబట్టి ఆ అబ్బాయి మీద ఫోకస్ చేస్తే ఇంకొంచెం పబ్లిసిటీ అవుతుందని ఎవరికి వాళ్ళు ఆడుకోవచ్చు కూడా, చెప్పలేం.
ఎగ్జాక్ట్లీ. అదేలేండి, అవకాశం ఉంది, అవకాశం ఉంది.
అవకాశాన్ని వాడుకోవచ్చు.
బట్ ఇందులో వాళ్ళు జానీ గాని ఆవిడ వైఫ్ ఇద్దరు కూడా సడన్ గా మాయమైపోవడం అనేది ఎక్కువ అనుమానాలకి సాధారణ మీడియా
అదే అదే వాళ్ళు ఎందుకు పారిపోయారని కూడా నాకు అర్థం కావట్లా. మేబీ ఆ కొంచెం వాళ్ళు వీళ్ళు ఫోన్ చేస్తే తట్టుకోలేక ఏదో నెగిటివ్గా అనుకొని పారిపోయారు అంటే ఏదో ఉంటది. ఇప్పుడు పోలీసులు కేసులు ఇంకా పెద్దదవుతుంది కదా, రచ్చని వెళ్ళిపోయారో తెలియదు. ఏదున్నా వాళ్ళు నేరుగా వచ్చి ఇక్కడ కూర్చొని మాట్లాడితే అయిపోతుంది.
వాళ్ళు డైరెక్ట్ అవ్వాలి,
డైరెక్ట్ గా కూర్చొని మాట్లాడితే చిన్న విషయం తేల్చేయండి, నిజమైతే ఓకే, కాకపోతే అనుభవించండి శిక్ష, తప్పలేదు.
అవునండి,
అది తేల్చేస్తే అయిపోతుందండి. దాన్ని మధ్యలో పెట్టేసి వెళ్ళిన దానివల్ల ఇప్పుడు మీరు నేను అందరం ఆ టాపికే మాట్లాడుకోవాలి
మాట్లాడుకుంటారు, ఎవరికి ఏది తెలియదు, ఏం జరిగిందో తెలియదు, వాళ్ళు వచ్చి చెప్పి మాట్లాడితే గానీ.
అదే అదే ఇప్పుడు ఇంత మ్యాటర్ని పెంచుతూ వస్తున్నారు.
ఇప్పుడు ఆవిడ చెప్పిన మాటలకి ఇప్పుడు బలం చేకూరుతుంది తప్పితే ఇప్పుడు రేపు జానీ వచ్చి ఏం చెప్పినా కూడా అంత సంజాయిషీలాగా ఉంటుంది.
అవునవును, నమ్మరు ఖచ్చితంగా ఖచ్చితంగా. అక్కడ ఈ మొన్న వెళ్ళకుండా ఉండి ఇక్కడే ఉంటే వేరేలా ఉండేది, వేరేలా ఉండేది.
అవునండి, అవును. ఇప్పుడు పైగా ఇప్పుడు జనసేనకి తను అనుబంధ వ్యక్తి, అందులో ప్రచారానికి కూడా చాలా విస్తృతంగా వెళ్ళొచ్చాడు.
క్లోజ్ అయ్యి కొంచెం అవునవును అవునవును
ఇప్పుడు ఆ పార్టీ వాళ్ళు కూడా అతన్ని సస్పెండ్ చేయడానికి, కార్యక్రమాలకి దూరంగా ఉండమని నిర్ణయం తీసుకుని వాళ్ళు ఇది కూడా నోటిఫికేషన్ కూడా ఇచ్చారు. మీ నోటీస్కి వచ్చిందో లేదో నాకు తెలియదు మరి.
తెలిసింది తెలిసింది నాకు. నేను అంటే మా డిపార్ట్మెంట్ కాబట్టి అన్ని కొంచెం అబ్జర్వ్ చేస్తుంటాం కదా, అది విన్నా నేను విన్నాను.
అదే అంటే
నేను అదే చెప్తున్నాను, అంటే తన పార్టీ గురించి దీని గురించి దాన్ని నాకు అంత సంబంధం లేదు, తెలియదు మనకి ఆ విషయాలంతా. జనరల్ గా తెలుసుకున్న విషయం వరకు నాకేంటంటే వీళ్ళిద్దరు కూర్చొని సాల్వ్ చేస్తే ఎవరు ఎవరు చెప్పక్కర్లా. ఇప్పుడు ఫెడరేషన్ వాళ్ళు వీళ్ళు క్లారిటీ ఇవ్వక్కర్లా, వాళ్ళే కూర్చొని తేల్చేసుకోవచ్చు. వచ్చి నేనేం చేశాను చెప్పచ్చు. ఎందుకు భయపడి పారిపోయారు అన్నది కొంచెం మీరు అన్నట్టు ఆ నెగిటివ్ చూపిస్తా ఉంటారు జనాలకి
కదండి. ఇప్పుడు మీడియా నేను ఉపయోగం లేదు కదండి, మీడియా ఎప్పుడు స్పెక్యులేషన్
అలా కాదు కాదు మీడియా కూడా నేను చెప్తానంటే పెద్ద చేస్తుంది అంటున్నాను నేను. నేను చెప్పడం వాళ్ళు తప్పు తప్పు అటువైపే తోసేసి మొత్తం పెద్ద చేస్తే అది ఇంకా ఆ భయానికి కూడా వాళ్ళు రాకపోవచ్చు
అయ్యుండొచ్చు.
మీడియా దాన్ని మామూలుగా వదలదు కదా, వచ్చితే ఇంకా అబ్బాయినే ఫోకస్ చేస్తారని భయంతో కూడా వెళ్ళిపోయి ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు అబ్బాయి నేషనల్ అవార్డు కూడా తీసుకున్నాడు, తమిళ్లో కూడా నోటెడ్. ఇప్పుడే నేను చూసా మా యూనియన్ నుంచి ఒక లిస్టు అబ్బాయి ఫోటో అంతా పెట్టి పంపించారు. అంటే చూడండి, ఇప్పుడు అంత ఉన్నప్పుడు ఈ అబ్బాయి ఇక్కడే ఉంటే ఏం జరుగుతుందని ఒక భయం కూడా ఉండొచ్చు. పారిపోయిన దానికి తప్పు ఉండొచ్చో భయం ఉండొచ్చో నాకు తెలియదు. సో ఏదున్నా క్లారిటీ తీసుకొని వెళ్ళి ఉండొచ్చు కదా.
అంతే.
ఇప్పుడు శిక్ష శిక్షించబడినా కూడా పది మంది జాలి పడతారు నీ మీద.
అవును,
ఎందుకంటే ఇండస్ట్రీలో రకరకాల మనుషులు ఉంటారు, దొరికితే దొంగ మీరు అన్నారు కదా, అట్లా ఉంటారు, రకరకాలు ఉంటారు. ఆ విధంగా కూడా కొంత ఆలోచిస్తారు.
మీరు ఎందుకు ఇప్పుడు మీరే ఇంత సీనియర్ టెక్నీషియన్ అయ్యి ఉండి ఇండస్ట్రీలో మీరు ఒక పాజిటివ్ యాంగిల్లో మాట్లాడుతున్నారు జానీ జానీ గురించి అని చెప్పి.
అవునండి.
మరి అలాగ ఆలోచించే వాళ్ళు ఉంటారా, లేకపోతే రేపు ఏం తేలుతుంది అన్నది అయితే ఇప్పుడైతే అయోమయం.
అదే నా పర్సనల్ గా నేనేంటంటే అండి, ఈ న్యూస్ లో వాటికని పక్కన పెడితే కాస్త క్లారిటీ వచ్చేంత వరకు నేను ఏది నమ్మను. నా మైండ్ నా మైండ్ సెట్ అది ఫస్ట్ నుంచి.
మరి మీరు కనీసం జానీ మాస్టర్ కి మీరు జానీ మాస్టర్ తో మాట్లాడడానికి కానీ, లేకపోతే అంటే పెద్దవాళ్ళుగా సీనియర్స్ గా అలాంటి ప్రయత్నం ఏం చేయలేదండి?
లేదండి, లేదు. నేను వాళ్ళ వైఫ్ కు ట్రై చేశాను, ఫోన్ చేశాను, స్విచ్ ఆఫ్ వచ్చింది, ఇంకా వదిలేశాను. మనకు తెలియదు కదా ఇంకా వాళ్ళు ఎందుకు అని. తర్వాత కనుక్కున్నాను, అంటే లేరు వాళ్ళు వేరే ఎక్కడికి వెళ్ళిపోయారు ఇద్దరు అనేసి అన్నారు
అన్నారు. ఓకే ఓకే,
నాకు తెలియదు. నేను యాక్చువల్గా ఏం జరిగింది అని కనుక్కుందామని.
అదే కదా, మీరు సీనియర్ పర్సన్స్ ఇండస్ట్రీలో ఎవరైనా అడగచ్చు, లేకపోతే మీ ప్రమేయం రావ అవసరం రావచ్చు రేపు, ఏది మంచి చెడు తెలుసుకుంటే. ఓకే, ఇదొక ట్రిప్ అయితే మీరు జన్మ డైరెక్షన్ చేశారు ఒక సినిమా ఒరియాలో, ఒరియాలో తెలుగులో మీరు ఒకటి చేశారు కదా, ఏమైందండి అది?
అది రిలీజ్ కనుక్కుంటున్నానండి, మేబీ చేస్తాను నెక్స్ట్ మంత్ ఏదో ప్లాన్ చేస్తారు ఏదో ఒకటి చేయడానికి.
ఆ సినిమాతో మీరు బాగా దెబ్బతినేశారని.
దెబ్బతినడం అంటే ఏం లేదు, కానీ మైనస్ ఏంటంటే corona time two years lock అయిపోయా. రిలీజు మార్చి ట్వంటీ ఎయిత్ ఏమో పెడితే ట్వంటీ సిక్స్త్ ఏమో పెడితే ట్వంటీ ఎయిత్ నుంచి కరోనా అనౌన్స్ చేశారు ట్వంటీ ట్వంటీ.
అవును.
సో అప్పుడు సెన్సార్ చేసి అన్ని రిలీజ్ చేశాను సాంగ్స్ అన్ని.
అక్కడ నాకు దెబ్బ పడింది. టూ ఇయర్స్ నుంచి అది లాక్ అయిపోయింది సినిమా. మళ్ళా వచ్చేటప్పటికి మనకి రెండేళ్ల సినిమా, మూడేళ్ల సినిమా అన్నది ఒక నెగిటివ్ పడిపోయింది.
అవును.
దాంతో రిలీజ్ చేయడానికి కూడా కొంచెం ఇంట్రెస్ట్ అనిపించలేదు, అది పక్కన పెట్టాను అనమాట.
ఓకే, ఇప్పుడు మళ్ళీ కొత్త సినిమా ఏమైనా డైరెక్షన్ చేయబోతున్నారా?
చేస్తున్నాను. ఒక సినిమా చేశాను, హిందీ సినిమా, అది ఇంకా పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతుంది.
హిందీ చేశారండి?
హిందీ చేశాను.
ఇంకే లాంగ్వేజెస్ లో చేయబోతున్నారు?
<laughs> తెలుగు, తమిళ్ చేశాను, నాదిర్ దిన రిలీజ్ చేశాను.
ఓకే.
ట్వంటీ టూలో రిలీజ్ చేశాను.
Twenty two before last year.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.